శాపగ్రస్త సాగరకన్య. ఒక పౌరాణిక యుగంలో ధర్మరాజ్యాన్ని పరిపాలిస్తున్న విక్రమార్కుడు తన రాజ్యంలో సంచారంగా సాగర తీరానికి వచ్చాడు. అక్కడ అతనికి ఎదురయ్యింది ఓ అపూర్వ దృశ్యం. ఒక నీలవర్ణ సౌందర్యమూర్తి, పొడవాటి జుట్టుతో, ముత్యాల దండలతో అలంకరించబడిన ఆమె సాగర తీరాన బంధించబడినట్టుగా కనిపించింది. ఆమెని చుట్టుముట్టి ఉన్నదీ కాక బంగారు సంకెళ్లతో. ఆమె కన్నీరుతో భయంగా చూసింది విక్రమార్కుని. విక్రమార్కుడు అజ్ఞానంగా అడిగాడు, అమ్మా, నీవెవరు? నీకు ఈ శిక్ష ఎందుకు? ఆమె తల వంచి మృదువైన స్వరంలో ఇలా చెప్పింది, నేను నాగలోకపు యువరాణి నీలవేణిని, శాపగ్రస్తురాలిని స్వామి. నా పాపం కాదు ఇది, నా తల్లిదండ్రుల అహంకారానికి నాకు శాపం దక్కింది. అయోమయ కాలంలో ఒకసారి నాగలోకపు నాగమణిని దేవతలకు అండగా ఇచ్చారు. కాని అది మనలో ఒక రహస్య శక్తిని జారిపోయేలా చేసింది. బ్రహ్మదేవుడు కోపంతో శపించారు, మీ వంశంలో పుట్టిన యువరాణి ఈ మణిని మళ్లీ సాధించే వరకు సాగరంలో శాశ్వతంగా శపించబడుతుంది అని. నేను ఆ యువరాణిని స్వామి. నన్ను మాయగాళ్లు బంధించి నాగమణిని వాడుకోవాలని ప్రయత్నిస్తున్నారు. నన్ను విడిపించే ధైర్యవంతుడు కనుగొనకపోతే ఈ శాపం శాశ్వతంగా ఉండిపోతుంది. విక్రమార్కుడి గుండె తడిలింది. ఆమె ధైర్యాన్ని చూసి అతను సాహసంతో సమాధానమిచ్చాడు. నీలవేణి, నీ బాధను నేను సాక్షాత్కరించాను. నిన్ను విడిపించడమే నా ధర్మం. నాకు చెప్పు, ఆ నాగమణి ఎక్కడ ఉంది? నేను ఏం చేయాలి? ఆమె చూపించింది సాగరపు మధ్యలో ఉన్న శిలను. అక్కడి ద్వారం ద్వారపాలకుడు కాళిముష్టి చేతిలో ఉంది. అతని నుంచి తప్పించుకుని నాగమణిని పొందితేనే నా శాపం తొలగుతుంది. ఇంతలో శూన్యంలో నుంచి వినిపించింది మాయావి హాస్యం. ఓ రాజా విక్రమార్క, ఒక యువరాణి తన కుటుంబ శాపాన్ని భరించాలి అంటే అది ధర్మమా లేక దుర్నీతియేనా? ఎవరి పాపానికి బాధితురాలు ఆమె కావాలి? సాగరకన్య శాపాన్ని తీర్చాలంటే 3 అగ్నిపరీక్షలు ఎదుర్కోవాలి. వాటి మొదటిది కాళిముష్టి అగ్నిపరీక్ష. ఇది శరీరానికి కాదు, మనస్సుకు అగ్ని పరీక్ష. విక్రమార్కుడు సన్నద్ధమై సాగరకన్య చేతిలో మంత్రిక నీలాలిని తీసుకుని సముద్రం మధ్యలోని అగ్నిద్వీపం వైపు ప్రయాణిస్తాడు. ప్రధాన సంఘటనలు. అగ్నిద్వీప ప్రవేశం. గాలులు ఊపిరి పట్టించకుండా ఊగిపోతున్నాయి. సముద్రం మధ్యలో ఓ అగ్ని పర్వతం.
దాని లోపలే ఉంది సత్యశిల. రథసారథి, రాజా విక్రమార్క, ఈ ద్వీపానికి ఎవరూ వెళ్లరు. మీరు వెళ్ళి వస్తే అది చరిత్ర అవుతుంది, లేక జ్వాలల్లో కలిసిపోతారు. కాళిముష్టి అవతరణ. విక్రమార్కుడు రథం దిగి అడుగు పెట్టగానే ఆకాశం చీలినట్టు రుద్రగర్జన వినిపిస్తుంది. అనిర్వచనీయమైన శక్తితో భూమిని పగలగొడుతూ ప్రబలమైన రాక్షసుడు బయటికొస్తాడు. అతనే కాళిముష్టి. అతని రెండు చేతులు అగ్నిమయంగా ఉంటాయి. కళ్ళు ఎర్రగా వెలుగుతున్నాయి. నోటి నుంచి వెల్వెట్ ధ్వని. ధైర్యవంతుడా, ఈ సత్యశిల నన్ను దాటి పొందగలవా? మాయచక్రం ప్రారంభం. కాళిముష్టి చేతుల్ని పైకి ఎత్తగానే అగ్ని వలయాలు ఏర్పడతాయి. వాటి మధ్యలో విక్రమార్కుడి గతం ప్రత్యక్షమవుతుంది. అతను చేసిన తప్పులు, ఓసారి సహోదరుడి భరతముతో జరిగిన ఘర్షణ, తన చిన్ననాటి ఓ అపరాధం, ఒక అమాయకుడు కోసం తీసుకోలేని నిర్ణయం. ఈ దృశ్యాలు మనస్సును కదిలించేలా చూపుతాయి. ధైర్య పరీక్ష. విక్రమార్కుడు కళ్ళు మూసుకుంటాడు. వీటిని ఎదుర్కొనాలి. ఇవి నా గతం. తప్పుల్ని కప్పిపుచ్చకూడదు. నేనే చేసినవి అని అనుకుంటూ అతను మాయలోకి అడుగు పెడతాడు. ప్రతి తప్పును ఒప్పుకుంటూ ముందుకు నడుస్తాడు. ప్రతి ఒప్పుకోలు ఒక్క అగ్ని వలయాన్ని శాంతింపజేస్తుంది. సత్యశిల ఆవిర్భావం. అంతిమంగా సత్యశిల వెలుగులోకి వస్తుంది. అది స్వచ్ఛమైన నీలి జ్యోతి. విక్రమార్కుడు దానిని పట్టుకోగానే కాళిముష్టి సంహార ముద్రతో అతనిపై దూకుతాడు. కాని ఆ శిల నుండి వెలువడిన జ్వాలలు కాళిముష్టిని దహించేస్తాయి. సాగరకన్యకు సంకేతం. ఆ శిల శక్తి సాగరకన్య శరీరానికి చేరుతుంది. ఆమె ముత్యాల గొలుసు పగలుతుంది. శాపం కొంత విడిపోతుంది. ఆమె కళ్లలో నీరు. ఆయన నిజంగా ధైర్యవంతుడు. నా కోసం తన మనస్సును తలపెట్టాడు. బేతాళుడి ప్రశ్న. బేతాళుడు నవ్వుతూ ఇలా అడుగుతాడు. ఓ రాజా విక్రమా, విక్రమార్కుడు తన తప్పును ఒప్పుకున్నాడు. అవి అతన్ని బలంగా చేశాయా, లేక బలహీనుడిగా మార్చాయా? నీ తీర్పు ఏమిటి? మనిషి తప్పులు చేశాడని శిక్షించాలా, లేక మారిపోయాడని మన్నించాలా? విక్రమార్కుడి జవాబు: తప్పు చేసినవాడు మారిపోయినప్పుడు అది అతని రెండో జన్మ. శిక్ష కాదు, అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే మార్పే మానవత్వానికి మూలం.
మాయలోకపు మోహజాలం. విక్రమార్కుడు కాళిముష్టిని జయించి సత్యశిలను సంపాదించిన తరువాత సాగరంలో మళ్లీ కల్లోలాలు మొదలవుతాయి. ఆ శిల శాపాన్ని తొలగించడంలో భాగం మాత్రమే అని సాగరకన్య జాహ్నవి తెలియజేస్తుంది. ఇప్పుడు మాయలోకం ద్వారా వెళ్లి మోహదేవతను ఎదుర్కొనాలి. అక్కడ నీవు నిజమైన తత్వాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది అని ఆమె చెబుతుంది. మాయలోక ప్రవేశం. విక్రమార్కుడు ఒక పారదర్శక ఆభరణాన్ని ధరించగానే అతను మాయలోకపు ద్వారాన్ని తాకుతాడు. మాయలోకం ఒక అందమైన, త్రోవలు మారే, భావోద్వేగాన్ని ఆడుకునే లోకం. ప్రతి కోణం ఒక వాస్తవాన్ని కన్నా మోసాన్ని ప్రతిబింబిస్తుంది. పుష్పవనం మధ్యలో అతను ముందుకు సాగుతాడు. అక్కడ మోహదేవత వస్తుంది. ఆమె ఒక అప్సరసలాంటి రూపంలో ఉంటుంది, కాని కళ్లలో మాయతో పాటు భయంకరమైన వెలుగు ఉంటుంది. మోహదేవత పరిచయం. ఓ రాజా, నీవు ఎన్నో విజయాలు సాధించావు. కాని నీలోని లోభం, గర్వం, దుఃఖం నాకు కనిపిస్తున్నాయి. వాటిని ఎదుర్కొనగలవా? మోహదేవత ఒక త్రిపథాన్ని చూపుతుంది. ప్రేమ, సాగరకన్య రూపంలో. అధికార, విక్రమార్కుడే సామ్రాజ్యానికి రాజుగా. బాధ్యతల నుండి విముక్తి, చిన్ననాటి అందమైన జ్ఞాపకాలుగా. మోసం, విక్రమార్కుడి పరీక్ష. విక్రమార్కుడు ప్రారంభంలో మాయలో చిక్కుకుంటాడు. సాగరకన్య రూపంలో మోహదేవత అతని మనస్సును మెల్లగా ఆకర్షిస్తుంది. కాని అతను గుర్తిస్తాడు, ఈ ప్రేమ మానవత లేక తన క్షుణ్ణంగా తెలిసిన నిజమైన సాగరకన్య కాదు. అతను తన గతాన్ని గుర్తుచేసుకుంటూ మోహాన్ని అధిగమిస్తాడు. తన నిజమైన ధర్మం సత్యాన్ని నిలబెట్టడమే అని గుర్తుచేసుకుంటాడు. తుది పరీక్ష. మోహదేవత చివరిగా ఒక్కసారి ప్రలోభం ఇస్తుంది. నీవు కావాలంటే ఈ లోకంలో ఎప్పటికీ జీవించవచ్చు, ఎలాంటి బాధలు లేకుండా. విక్రమార్కుడు నవ్వుతూ చెప్పాడు, బాధలు లేకపోతే జీవితం అసలే కాదు. నిజమైన రాజు బాధ్యతను భరిస్తాడు, దాని నుండి పారిపోడు. దాంతో మాయలోకం కనుమరుగవుతుంది. మోహదేవత చిరునవ్వుతో అంతర్భవిస్తుంది. నీ శుద్ధతకు నమస్కారం రాజా అని మోహపు దేవత అంటుంది. విక్రమార్కుడు మాయలోకాన్ని అధిగమించి సాగరకన్యతో తిరిగి కలుస్తాడు. ఆమె మళ్లీ ఓ చిరునవ్వుతో అంటుంది, ఇప్పుడు నీవు సిద్ధంగా ఉన్నావు రహస్యద్వారం తెరవడానికి. నాగమణి రహస్యం. సాగరకన్య శోకం. విక్రమార్కుడు సాగర తీరాన నిలుచుండగా కన్నీటితో మాట్లాడుతూ sagara kanya ఇలా అంటుంది, ఓ రాజా, సత్యశిలను గెలుచుకున్నావు, కాని శాపం ఇంకా పూర్తిగా తొలగలేదు. నాగమణి ద్వారా మాత్రమే ఈ శాపచక్రం పూర్తిగా విరుగుతుంది.
ఆమె వేదనతో చెబుతుంది, నాగమణి అనేది నాగలోకంలోని ప్రాచీన మణి, దాని రహస్యం కేవలం నాగకుల వారసులకే తెలుసు అని చెబుతుంది. నాగలోక ప్రవేశం. విక్రమార్కుడు నీటి లోయలలో ప్రయాణించి ఒక దీర్ఘమైన నీలి జలగుహల మధ్యన నాగలోకానికి చేరుకుంటాడు. అక్కడి వాతావరణం విభిన్నంగా ఉంటుంది. తళతళలాడే నాగాలు, మణుల వెలుగు, అద్భుతమైన శిల్పాలు. అక్కడ అతనిని ఆపడానికి వస్తుంది ఒక నాగసేనాధిపతి, ఓ బలమైన, వేగవంతమైన నాగరూప యోధుడు. నాగసేనాధిపతితో పోరాటం. విక్రమార్కుడు బలాన్ని మాత్రమే కాదు, దయను చూపిస్తాడు. అతని ధైర్యం, నిజాయితీని చూసి నాగసేనాధిపతి దిగ్భ్రాంతి చెందుతాడు. నాగసేనాధిపతి విక్రమార్కుడుతో ఇలా అంటున్నాడు, నీ ఉద్దేశం స్వార్థం కాదు. నీవు నిజమైన రక్షకుడివి. కాబట్టి నీవు రావచ్చు నాగమణి గర్భగుహలోకి. నాగమణి యొక్క సత్యం. ఓ పెద్ద శిలామంటపం మధ్యలో కాంతిమంతంగా మెరిసే నాగమణి ఉంచబడి ఉంటుంది. ఆ మణిలో జ్ఞాపకాల ప్రకాశం కనిపిస్తుంది. అందులో జాహ్నవి జన్మ రహస్యం, బ్రహ్మశాపం, నాగకుల వైఖరి మొత్తం కనిపిస్తుంది. నాగమణి ఉన్న చోట నుంచి పెద్ద గళం వినిపిస్తుంది. నీవు శక్తిని గెలుచుకున్నావు, కాని ఇప్పుడు జ్ఞానం పొందుతున్నావు. శాపం పూర్తిగా తొలగించాలంటే ప్రేమ, ధైర్యం మరియు త్యాగం సమతుల్యత కావాలి అని. విక్రమార్కుడు నాగమణిని తీసుకుని తిరిగి వస్తాడు. కాని తన మనస్సులో కొత్త భయం. ఇంతకీ ఈ మణిని ఉపయోగించే సరైన మార్గం ఏంటి అని. సముద్రం మళ్లీ అలలతో ప్రతిస్పందిస్తుంది. ధర్మ విజయం. శాపపరిహారం ప్రారంభం. విక్రమార్కుడు నాగమణిని సత్యశిలపై ఉంచుతాడు. ఆ క్షణంలో సముద్రం ఊగిసలాడుతుంది. ఆకాశంలో బంగారు మేఘాలు కమ్ముకుంటాయి. ఒక ఆకాశధ్వని వినిపిస్తుంది. సత్యం, ధైర్యం, త్యాగం కలిసినప్పుడు ధర్మం గెలుస్తుంది. సాగరంలో శాపభంగం. సాగరకన్య జాహ్నవి ఒక్కసారిగా ప్రకాశిస్తుంది. నాగకన్యల శాపం తొలగిపోతుంది. ఆమె పాదాల నుండి మత్స్యరూపం మాయమై మానవ రూపంలోకి మారుతుంది. జాహ్నవి, ఇప్పుడే నేను పూర్తిగా స్వతంత్రంగా ఉంటాను. నా మనసుతో కాదు, నా శరీరంతో కూడా అంటుంది మానవురాలిగా. మాయదేవత చివరి పరీక్ష. ఆ సమయంలో మోహదేవత మళ్లీ ప్రత్యక్షమవుతుంది. మోహదేవత విక్రమార్కుడు ఇలా అంటుంది, ఓ విక్రమార్క, నీవు మాయలను జయించావు. కాని చివరి దారి నీకు కాదు, ప్రజలకే. నీ ధర్మం వారికి అంకితం చేయగలవా? విక్రమార్కుడు తన కత్తిని నీలి సముద్రంలో పడేస్తాడు. ఇకపై నా శక్తి ప్రజల కోసం మాత్రమే, స్వార్థం కోసం కాదు. మోహదేవత నవ్వుతూ మాయలలో కరిగిపోతుంది. పునరాగమనం, విజయోత్సవం. విక్రమార్కుడు జాహ్నవితో కలిసి తన రాజ్యానికి తిరిగి వస్తాడు. ప్రజలు సంతోషంగా హర్షధ్వనులు చేస్తారు. ఆయన సింహాసనంపై కూర్చుని సమన్యాయం చేస్తాడు. పక్కనే అతడి రాణి, మానవురాలైన జాహ్నవి. జాహ్నవి, నేను ఇక సాగరకన్యను కాదు. నీతో సుఖంగా ఉండే సాధారణ మహిళను. విక్రమార్కుడు, నీ ప్రేమే నా శక్తి. నీ ధైర్యమే నా ధర్మం. ముగింపు. వారిద్దరూ కళ్యాణం జరుపుకుంటారు. ఆకాశంలో దేవతలు పుష్పవృష్టి చేస్తారు. సముద్రం శాంతిస్తుండగా విజయం ధర్మానికి, ప్రేమకు చెందుతుంది. బేతాళుడు నవ్వుతూ చెబుతాడు, ఇది కేవలం కథ కాదు. ఇది జీవనగాథ. బేతాళ ప్రశ్న. ఓ విక్రమార్క, విక్రమార్కుడు ధర్మాన్ని నిలబెట్టాడు. మాయలను జయించాడు, ప్రేమను గెలిచాడు. కాని ఓ రాజా, ఒకరిని ప్రేమించడం ధర్మమా? లేక ప్రాణాలను త్యాగం చేయడం ధర్మమా? ప్రేమ కోసం రాజ్యాన్ని వదలగలిగిన విక్రమార్కుడు ప్రజల బాధల్ని ఎవరి చేతికి అప్పగించాడు? ఈ ముగింపు నిజంగా ధర్మ విజయం అంటావా? లేక మానవీయ పరాజయమా? చెప్పు విక్రమార్క. నీ సమాధానం సత్యమైతే నేను మళ్లీ చెట్టు పైకి పోతాను. విక్రమార్క మహారాజు సమాధానం. ఓ బేతాళ, ధర్మం అంటే ప్రేమను వదిలేయడం కాదు. ప్రజల కోసం రాజ్యాన్ని పరిపాలించడం ధర్మం. ఆ ప్రజలందరినీ సమానంగా ప్రేమించగల శక్తి ఆ రాణిలో ఉంది. అందుకే ఆమెను మానవురాలిగా పరిగణించి విక్రమార్కుడు తన హృదయాన్ని పంచుకున్నాడు. ధర్మం అనేది త్యాగం మాత్రమే కాదు. దానిలో సహనముంది, స్నేహముంది, ప్రేమకు స్థానం ఉంది. నాగమణి విక్రమార్కుడికి శక్తి ఇచ్చిందో లేదో తెలియదు. కాని ఆమె ప్రేమ అతనికి ధైర్యాన్ని ఇచ్చింది అని చెప్పిన విక్రమార్కుడి సమాధానం విన్న బేతాళుడు పెద్దగా నవ్వుతూ, ఓ విక్రమా, మళ్లీ నీవు నోరు తెరిచావు. నేను ఎప్పటిలాగా యథావిధిగా చెట్టుపైకి పోతాను అని వెళ్ళిపోయాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.